ఇంత నైపుణ్యంతో డ్రోన్ ఆపరేట్ చేస్తున్న ఈ మహిళ పేరు నామాల జ్యోత్స్న. వ్యవసాయంలో టెక్నాలజీని వినియోగిస్తూ లక్షల్లో ఆదాయం సంపాదిస్తున్నారు. ఒక పొదుపు సంఘం ద్వారా ఆమె ఇంత ఎదిగిందంటే మీరు నమ్ముతారా? ఆమె ఎదగడమే కాదు, మరికొంతమందికి ఉపాధిని కూడా కల్పిస్తుంది.
నేను ఈ డ్రోన్ ఫీల్డ్లోకి రాగలడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా నా తండ్రి చేసే వ్యవసాయం. ఒక మహిళగా నేను ఈ డ్రోన్ నడపడం అయితే నిజంగా ఫస్ట్ టైము నేను ఈ డ్రోన్ ట్రైనింగ్ అన్నప్పుడు అక్కడ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు చాలా భయపడినాను సార్. నేను ఆడపిల్లను, నేను ఇక్కడే ఆగిపోవాలా అనేది బాల్య వివాహం జరగక ముందు మా నాన్న వాళ్ళు నాకు అనుకోకుండా చేసినప్పుడు భయపడేదాన్ని. అది అయిన తర్వాత ఇక్కడ ప్రతిదీ కూడా గ్రూప్నంటూ పొదుపు సంఘాన్ని అంటూ ఒకటి ఇచ్చినాడు. ఆ సంఘంలో 10 మందిని ఇచ్చినాడు. ఆ 10 మందిలో నుంచి కూడా ఒక మంచి లీడర్ని తయారు చేసినారు. ఇవన్నీ కూడా పొదుపు సంఘం ద్వారానే అక్కడ మాకు ట్రైనింగ్ ఇచ్చినారు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మాటల్ని స్ఫూర్తిగా తీసుకున్న జ్యోత్స్న ప్రభుత్వం అందించే ప్రతి పథకాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుంది.
చంద్రబాబు సారు, ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు సారు నిజంగా రైతుల పాలిట దేవుడు. అలాగే అక్క చెల్లెమ్మల పాలిట కూడా ఒక అన్నయ్యి. ఎప్పుడూ ఆయన నిత్యము ప్రజల వైపే నడుస్తున్నాడు. ప్రజల్లో ఎంత మంచి విలువైన స్కీమ్స్ తీసుకొని వస్తున్నాడంటే ఎప్పుడో 2019లో 18లోనే నేను మీ దగ్గర నిలబడి మాట్లాడాలనే ఒక ఉద్దేశం ఉండేది సార్. ఈరోజు డ్రోన్ ద్వారా ఆ ఉద్దేశాన్ని నేను మీతో నిలబడి మాట్లాడగలిగినాను, 10 మందికి చెప్పగలుగుతున్నాను. ఈ విధంగా నేను సక్సెస్ అయినానని మారుమూల పల్లెలో ఎక్కడనో గల్లీలో బతకాల్సిన మమ్మల్ని రాష్ట్రం సరిహద్దులు దాటిస్తున్నారు, దేశవ్యాప్తంగా ఎర్రకోట దగ్గరికి నడిపించగలుగుతున్నారంటే అది కేవలము మా ఆంధ్రప్రదేశ్ సీఎం సార్కే సాధ్యమని నేను చెప్తున్నాను.
మన ఆడబిడ్డలందరికీ డ్రోన్స్ ఎగరేసే కార్యక్రమం తీసుకొస్తున్నా. మొన్నే డ్రోన్ ఎగ్జిబిషన్ పెట్టాం అక్కడ. ఇప్పుడు రైతులకు అండగా నిలబడడానికి మా ఆడబిడ్డలకు డ్రోన్స్ ఇచ్చి ఆ డ్రోన్ ద్వారా మీకు మందులు కొట్టే కార్యక్రమం, నాలెడ్జ్ ఎకానమీలో మా ఆడబిడ్డలే పైనుండే విధంగా కార్యక్రమాలు చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
సాదాసీదా మహిళగా ఉన్న నాకు ఈ అవకాశం నిజంగా ఇప్పటి వరకు నాకు ఊహ వచ్చిన కాడి నుంచి సీఎం సార్ వాళ్ళు చాలా మంది మారిపోతున్నారు, వస్తున్నారు, ఎన్నో ప్రభుత్వ పథకాలు తీసుకొని వస్తున్నారు. కానీ నా పక్కన నిలబడిన మొట్టమొదటి CM sir Chandrababu sir. Sir.
మహిళలు సాధికారత సాధించాలంటే కుటుంబ ప్రోత్సాహంతో పాటు ఆమె ఎదిగేందుకు కావలసిన వాతావరణాన్ని కూడా కల్పించాలి. సమర్థవంతమైన నాయకత్వంతోనే అది సాధ్యపడుతుంది. దశాబ్దాల క్రితం చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన సంక్షేమం నేడు ఆమె భవిష్యత్తుకు బంగారు బాటలు వేసింది. ఆయన చూపిన విజన్ ఆమెకు మార్గనిర్దేశం చేస్తోంది.